Hello friends, welcome to BSK Competitive Adda YouTube channel. Friends, మనకి ఆర్టీసీ నుండి కండక్టర్, డ్రైవర్ పోస్టులకి సంబంధించి 10th, 10+2 qualification ఉన్నటువంటి వారు అప్లై చేసుకునే విధంగా అఫీషియల్గా ఒక నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి ఆల్ ఇండియా నేషనల్స్ అందరూ అప్లై చేసుకునే విధంగా మినిమం 18 నుంచి మ్యాక్సిమం 37 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకునే విధంగా ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ చేశారు. అండ్ దీనికి సంబంధించి పైనిచ్చినటువంటి ఏజ్ లిమిట్తో పాటు ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి 5 years age relaxation, OBC క్యాండిడేట్స్కి 3 years age relaxation కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా కలుపుకొని మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. సో ఆల్ ఇండియా నేషనల్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి సో ప్రతి స్టేట్ వాళ్ళు రిక్రూట్మెంట్కి అయితే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేయండి. ముందుగా కండక్టర్ పోస్టులకి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే category wise bifurcation of the vacancies table A అని చెప్పేసి ఇచ్చారు. ఈ టేబుల్ ఏలో టోటల్గా మనకి 131 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో కేటగిరీ వైజ్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మీరు ఇక్కడైతే చెక్ చేసుకోండి. అలాగే మనకి ఇక్కడ టేబుల్ బి అని చెప్పేసి category wise bifurcation of the deemed abolished vacant positions అని చెప్పేసి ఇచ్చారు. టోటల్గా 320 వేకెన్సీస్ కండక్టర్ పోస్టులకి సంబంధించి ఉన్నాయి. టేబుల్ ఏలో ఉన్నటువంటి పోస్టులకి, టేబుల్ బిలో ఉన్నటువంటి పోస్టులకి మేల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి. సో కేటగిరీ వైజ్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని ఇక్కడ మీరు చూడండి. అయితే ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి యూనియన్ టెరిటరీ అయినటువంటి చండీగఢ్ అడ్మినిస్ట్రేషన్ నుంచి రావడం జరిగింది. సో మనకి ఇక్కడ recruitment for the post of bus conductor group C అని చెప్పేసి ఇచ్చారు. మేల్ ఇండియన్ నేషనల్స్ కండక్టర్ పోస్టులకి సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. వీటన్నిటిని కూడా రెగ్యులర్ బేసిస్ కింద చండీగఢ్ ట్రాన్స్పోర్ట్ అండర్టేకింగ్ కింద పనిచేయడానికి సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవాలి. వచ్చే నెల 10వ తేదీ లాస్ట్ డేటు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. మీరు chdctu.gov.in అనేటువంటి సైట్లోనికి వెళ్ళి అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో ఏప్రిల్ 10వ తేదీ మనకి లాస్ట్ డేటు. సో వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి పంచకులాలో ఉంటుందని చెప్పేసి ఇచ్చారండి. చండీగఢ్లోని పంచకులాలో ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేశారు. మీరు అక్కడికి వెళ్ళి ఎగ్జామినేషన్ రాయడం మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించిన సెలక్షన్ క్రైటీరియా వచ్చేసి మీకు ఇక్కడ ఎగ్జామినేషన్ పెడతారు. పార్ట్ ఏలో వచ్చేసి numerical ability, English language, general knowledge, అలాగే ఎలిమెంటరీ కంప్యూటర్ నాలెడ్జ్ నుంచి క్వశ్చన్స్ అయితే ఈ విధంగా వస్తాయి. సో అలాగే మనకి పార్ట్ 2 కింద చూసుకున్నట్లయితే నాలెడ్జ్ ఆఫ్ ట్రాఫిక్ రూల్స్కి సంబంధించి 20 క్వశ్చన్స్, ఫస్ట్ ఎయిడ్కి సంబంధించి 10 క్వశ్చన్స్, జనరల్ బిహేవియర్ అండ్ సేఫ్టీకి సంబంధించి 20 క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. సో ఇక్కడ ఎస్సీ క్యాండిడేట్స్కి అయితే 30% ఆఫ్ మార్క్స్ రావాలి. మిగిలినటువంటి వారికి సారీ, ఎస్సీ క్యాండిడేట్స్కి 25% అండ్ మిగిలినటువంటి క్యాండిడేట్స్కి 30% అయితే రావాలి. సో మనకి హిందీ, ఇంగ్లీష్ అండ్ పంజాబీలో ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. మీకు ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఇంగ్లీష్లో రాసుకోవచ్చు. ఎటువంటి పర్సనల్ ఇంటర్వ్యూ అయితే లేదు. ఫైనల్ సెలక్షన్ మీకు రిటన్ ఎగ్జామినేషన్ వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే ఉంటుందని ఇక్కడ ఇచ్చారు. ఆల్ ఇండియా సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి, అప్లికేషన్ ఫీ వచ్చేసి general, OBC, ex servicemen candidates 800 rupees, అలాగే షెడ్యూల్డ్ క్యాస్ట్ వచ్చేసి 500 రూపీస్ ఫీ అనేది పే చేయాలని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి సంబంధించి chdctu.gov.in అనేటువంటి సైట్లోనికి వెళ్ళి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. మనకి ఎగ్జామినేషన్ ఎప్పుడనేది చెప్పలేదు కానీ సో మనకి ఖచ్చితంగా ఎగ్జామినేషన్ అనేది ఫర్దర్గా కండక్ట్ చేస్తారు. మీకు మెయిల్ అనేది వస్తుంది. సో that మీరు ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వచ్చు. ఇవి కండక్టర్ పోస్టులకి సంబంధించిన డీటెయిల్స్. మరొక జాబ్ రోల్ వచ్చేసి బస్సు డ్రైవర్కి సంబంధించిన గ్రూప్ సి జాబ్స్ యొక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారండి. వీటికి కూడా మీరు వచ్చే 10వ తేదీలోపు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. సో వీటికి సంబంధించి కూడా all Indian nationals only male candidates మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకి 46 వేకెన్సీస్కి సంబంధించి టేబుల్ ఏలో ఇవ్వడం జరిగింది. సో అలాగే మనకి టేబుల్ బి కింద చూసుకున్నట్లయితే 155 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఈ పోస్టులకి సంబంధించి ఆల్ ఇండియా నేషనల్స్ అందరూ అప్లై అయితే చేసుకోండి. సో దీనికి సంబంధించి పంచకులాలో మనకి చండీగఢ్లోని పంచకులాలో ఎగ్జామినేషన్ ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఇక్కడ knowledge of motor vehicle act and traffic రూల్స్కి సంబంధించి 50 మార్క్స్కి, అలాగే knowledge of bus or vehicle repair మెయింటెనెన్స్కి సంబంధించి 40 మార్క్స్కి, బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ ఫస్ట్ ఎయిడ్కి సంబంధించి 10 మార్క్స్కి ఉంటుంది. టోటల్గా 100 మార్క్స్కి మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. రిటన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ని 1:10 రేషియోలో డ్రైవింగ్ స్కిల్ టెస్ట్కి సంబంధించి పిలుస్తారు. మీరు స్కిల్ టెస్ట్ కూడా అటెండ్ అవ్వాలి. ఎటువంటి పర్సనల్ ఇంటర్వ్యూ అయితే ఉండదని ఇచ్చారు. ఆల్ ఇండియా నేషనల్స్ అందరూ అప్లై చేసుకోవచ్చు. 25 నుంచి 37 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. 5 ఇయర్స్ ఎస్సీ క్యాండిడేట్స్కి, ఓబీసీ క్యాండిడేట్స్కి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఇది కూడా కలుపుకొని అప్లై చేయండి. ఇంకా అప్లికేషన్ ఫీ వచ్చేసి మనకి ఇక్కడ general or OBC candidates EC ISM అంటే ఎక్స్ సర్వీస్మెన్కి 800 రూపీస్ ఇచ్చారు. అలాగే షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించి అండ్ అదర్ క్యాండిడేట్స్కి 500 రూపీస్ ఫీ అనేది మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఈ విధంగా మీరు అఫీషియల్ వెబ్సైట్లోనికి వెళ్ళి డ్రైవర్ అండ్ కండక్టర్ పోస్టులకి సంబంధించి అప్లికేషన్స్ పెట్టుకోండి. బోత్ డ్రైవర్ అండ్ కండక్టర్ పోస్టులకి మేల్ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబిలిటీ అయితే ఉంది. సో ఇది చండీగఢ్ ట్రాన్స్పోర్ట్ అండర్టేకింగ్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అండి. సో ఈ వెబ్సైట్లోనికి వచ్చినట్లయితే మీకు ఇక్కడ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. అలాగే how to apply అని చెప్పేసి ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ఏ విధంగా అప్లై చేయాలనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అయ్యి మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోవాలి. సో ఇక్కడ మీకు ఆన్లైన్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంది చూడండి పైన టాప్లో. సో దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. సో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి కదా. సో ఇక్కడ మీరు heavy bus driver and bus conductor అని చెప్పేసింది. దేనికి అప్లై చేస్తున్నారు అని ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. ఒకవేళ రెండింటికి అప్లై చేస్తున్నారు అనుకుంటే సో రెండింటికి పెట్టుకోవచ్చు. ఇంకా కేటగిరీ ఏంటనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే, సో తర్వాత క్యాండిడేట్ నేమ్ ఇంకా మిగిలినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ ఫిలప్ చేసి నెక్స్ట్ పై క్లిక్ చేసి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అప్లై అయితే చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.